ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. దివి సూర్యసహస్రస్య భవేద్యుగపదుత్థితా యది భాసదృశీ సా స్యాద్భాసస్తస్య మహాత్మనః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చూపించినటువంటి విశ్వరూపం గురించి వర్ణిస్తూ, ఆకాశంలో వేల కొలది సూర్యుల యొక్క కాంతి ఒక్కసారిగా బయలుదేరితే ఎంత కాంతి ఉంటుందో అది ఆ మహాత్ముని యొక్క కాంతిని పోలి ఉంది. సాధకుడు మహాత్ముడైన జ్ఞానికి భక్తిపూర్వకంగా వినయ విధేయతలతో సాష్టాంగ నమస్కారం చేసినట్లయితే మనస్సులో ఉండే అహంకారము, అసూయ ద్వేషాలు పోతాయి. వేదాంతాన్ని బోధించేటువంటి వాళ్ళు, శాస్త్ర పాండిత్యం కలిగినటువంటి వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉండవచ్చు. కానీ ప్రత్యక్షంగా అనుభవించడం చాలా శ్రేష్టమైనది. అటువంటి అనుభవానికి లోకంలో చాలా విలువ ఉంటుంది. సరైన ప్రయత్నం చేసినట్లయితే ప్రతి వారు ఆ భగవంతుడిని చూడవచ్చు. అయితే దానికి జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానాన్ని పొందిన వారు సమస్త ప్రాణికోట్లని తన యందు, పరమాత్మ యందు కూడా చూస్తారు. పరమాత్మను విశ్వమంతా చూడడమే విశ్వరూప దర్శనం. మహాపాపాత్ముడు కూడా జ్ఞానము చేత పాపరహితుడవుతాడు. జ్ఞానాన్ని అగ్నితో పోలుస్తారు. దుఃఖరాహిత్యము, జన్మరాహిత్యము, కర్మరాహిత్యము ఇవన్నీ కూడా జ్ఞానం వలన కలుగుతాయి. అటువంటి జ్ఞానం చేత భగవంతుని విశ్వరూపాన్ని వేల వేల సూర్యులను ఒక్కసారి చూస్తే ఎంత తేజోవంతంగా ఉంటుందో భగవాన్ విశ్వరూపం అంత దివ్యంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి ముందుగా భక్తి, తద్వారా జ్ఞానాన్ని అలవాటు చేసుకుని భగవత్ సాక్షాత్కారాన్ని పొంది తరించాలి. జై గురుదత్త.